జలదంకి మండలం జలదంకి గ్రామంలో వెలసినటువంటి శ్రీ గంగా పార్వతీ సమేత నెల్లూరు జిల్లా జలదంకి మండలం జలదంకి గ్రామంలో శ్రీ గంగా పార్వతీ సమేత జానకి రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు వినాయక చవితి శుభాకాంక్షలతో పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితం అవుతూ గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క జలదంకి గ్రామ నడిబొడ్డున బండలాగుడు పోటీలు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా సేద్యపు విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారు. ఈ యొక్క పోటీలలో మొత్తం పద్నాలుగు జతలు పాల్గొన్నాయి. పద్నాలుగు జతల్లో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, కోటేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత నాలుగు వేల ఆరు వందల యాభై రెండు అడుగుల పదించుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించారు. ఆ యొక్క మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు వేలమూరి కృష్ణారెడ్డి గారు, వేలమూరి కిరణ్ కుమార్ రెడ్డి గారు వారి తరపున అందజేయవలసిందిగా కమిటీ సభ్యులు అందజేస్తారు వారి తరపున.
కొద్దిగా వెనకాల రానా, ఫోటో తీసుకుంటా.
ఆ ఇచ్చేయడమేనా? గట్టిగా చెప్పండి. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ పెనుగొండమ్మ తల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గొల్లపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా నాలుగు వేల ఆరు వందల నలభై రెండు అడుగుల పదించుల దూరాన్ని లాగి రెండో బహుమతి ఇరవై వేల రూపాయలు.
డబ్బులు లెక్కేసుకున్నాను.
ఆ యొక్క ఇరవై వేల రూపాయలు దండా బ్రదర్స్ వారు
కట్ట నీకేనాది ఎస్లో లాగినా పక్కన అన్నా, ఒక్క నిమిషం
దండా బ్రదర్స్ వారి చేతుల మీదుగా రెండో బహుమతి ఇరవై వేల రూపాయలు.
అన్నా. అన్నా అన్నా ఒక్క నిమిషం, లాస్ట్లో ఉండు, లాస్ట్లో
గట్టిగా చెప్పండి.
అన్నా.
దండా బ్రదర్స్ వారు అందజేస్తున్నారు. మూడో బహుమతి అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో మద్దిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, గొల్లపల్లి, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా నాలుగు వేల మూడు వందల రెండు అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి.
ఓకేలే.
ఆ యొక్క మూడో బహుమతి పదహైదు వేల రూపాయలు లక్ష్మీ నరసింహ బ్రిక్స్ పులిగుంట మహేందర్ రెడ్డి గారు. కమిటీ సభ్యులు వాళ్ళు అందజేస్తున్నారు. వారి తరపున కమిటీ సభ్యులందరూ కూడా గట్టిగా చెప్పండి, కొట్టండి.
చప్పట్లు కొడితే బాగా రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, మీకే ఆరోగ్యం. నాలుగో బహుమతి సాధించిన వారు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పొంగి వెంకటరమణయ్య గారు, కేవీఆర్ బుల్స్, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా. నాలుగు వేల రెండు వందల అరవై మూడు అడుగుల రెండించుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి పదివేల రూపాయలు.
ఒకరు పోండి.
గంటా సుబ్బానాయుడు గారు, పుల్లయ్య గారు, గోస్ మాలాద్రి గారు.
ఓకేలేనా?
Okay right. Lenin enterprises, Pottepalem గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా. గౌరవ కార్యక్రమానికి ఉదయం నుంచి కూడా శాంతి భద్రతలకు తోడ్పడి కార్యక్రమానికి వచ్చేసినటువంటి law and order department A S I గారు, సార్ మీ చేతుల మీదుగా నగదు రూపాన్ని అందజేయవలసిందిగా జలదంకి గ్రామ ప్రజలు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు వేదిక దగ్గరికి. నుంచి కూడా విచ్చేసినటువంటి ఏఎస్ఐ గారు కె సుబ్బారావు గారి చేతుల మీదుగా ఐదవ బహుమతి అందజేయవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
పట్టుకోండి సార్ ఆడ
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం ఏఎస్ఐ గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు.
సార్. ఓకే,
ఓకే రైట్. అలాగే రన్న కన్సలేషన్ పుట్టపైన శ్రీనివాసులు గారు, మహిమలూరు గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా.
ముందర పోండి నా నా ముందర పోండి
రెండు వేల రూపాయలు కన్సలేషన్ మహిమలూరు.
అన్నా. ఓకేలేనా?
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో
యా ఇక్కడ చూడు యా.
బాబుల్ రెడ్డి గారు, వలవరెడ్డి బాబుల్ రెడ్డి గారు వారి చేతుల మీదుగా అందజేస్తున్నారు.
ఓ యా యా
గట్టిగా చెప్పండి. Okay right.
Okay,
Eluru Sumanth Naidu గారు, గంగవీడు. గోవింద్ రెడ్డి గారు, సోదరపాలెం. గట్టిగా చెప్పండి.
ఇక్కడ చూడునా, రెండు చేతులు పట్టుకున్నా, రెండు చేతులు పట్టుకో.
మద్దిశెట్టి అంకయ్య గారు, జొన్నవాడ.
ఓకేలేనా
మధ్యల వెంకటేశ్వర్లు గారు, జొన్నవాడ. గట్టిగా చెప్పండి ఒకసారి.
అన్నా?
రెండు వేల రూపాయల దండ పవన్ కుమార్ గారు కమిటీ సభ్యులు అందజేస్తున్నారు.
ఓకేలే ఓకేలేనా?